జగన్మోహన్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాలా ఖచ్చితంగా కూడా. అదందరూ కూడా మీరందరూ ఆలకిస్తారు అనుకుంటున్నా. ఖచ్చితంగా కూడా మీరు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి నీ నీ ఉనికికి భయపడేది లేదు, నీకు భయపడి బతకాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా జై భీమరావు భారత్ పార్టీ ముందుకు పోతుంది. ఖచ్చితంగా కూడా ప్రజలలో తిరుగుతాము. ఒకవేళ ఈ అరాచక జగన్మోహన్ రెడ్డి ఒకవేళ నాకు ఏదైనా అడ్డుకట్ట వేసినా కూడా దయచేసి ప్రతి ఒక్కరికి కూడా నమస్కరించి చేతులు జోడించి అడుగుతా ఉన్నా. ఈ రోజున నేను ప్రతి ఇంటికి రాలేకపోవచ్చు. ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాలా, నాకు జరిగిన అన్యాయం ఏంటి, నేను ఏ పరిస్థితిలో నిలబడినా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా తప్పు మాట్లాడితే సాయంత్రం కల్లా జైల్లోకి పోయే పరిస్థితి మీరందరూ కూడా ఆలోచన చేసినారు. మీరందరూ కూడా ప్రే మీడియాలో చూస్తూ ఉంటారు, ప్రతి ఒక్క చోట మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని మాట్లాడితే ఖచ్చితంగా కూడా జైలుకు పోయి రావాలా ఒకసారి. అంటే ఈ వ్యక్తి వేరు, నువ్వు డబ్బు పెట్టి పిలిపించుకునే వ్యక్తి వేరు. అదేవిధంగా కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాలా. ఖచ్చితంగా కూడా మంచి పాలన కోసం మనందరం కూడా ఓటు వేసుకుందాం. మంచి పరిపాలన కోసము, మంచి మన భవిష్యత్తు బాగుండాలని మనం ఓటు వేసుకుందాం ఖచ్చితంగా కూడా. మీరు పోలీస్ వ్యవస్థ వారు, గవర్నమెంట్ ఆఫీసర్లు సైతం, గవర్నమెంట్ ఉద్యోగులు సైతం ఆలోచన చేయాలా. మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఓటు వేసి ఖచ్చితంగా కూడా జై భీమరావు భారత్ పార్టీని ఖచ్చితంగా నిలబెడతారని నేను ఆశిస్తూ ఉన్నా. ఈ రోజున ఇరవై ఐదో తారీఖు వస్తున్నాడు, ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తున్నాడని నాది ఇరవై నాలుగు పెట్టడం జరిగింది నామినేషన్ చేసుకో అని చెప్పి. నేనైతే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా పులివెందుల నియోజకవర్గంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా రావాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా వస్తారని గట్టి నమ్మకంతోనే నేను ఆ రోజు నాకు అండగా నిలబడతారనే ఖచ్చితంగా కూడా నేను నామినేషన్ ఆ రోజు దాఖలు చేస్తా. మీ ఇళ్ళకు మీ గడపలకు నేను వచ్చి నాకు ఓటేయండి అని చెప్పి నేను అడుగుతా. ఖచ్చితంగా కూడా నాకు నన్ను ఖచ్చితంగా కూడా నన్ను నిలబెట్టుకుంటారని, ఖచ్చితంగా నన్ను నేను పడిన పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా పడుతున్నారు. నేను ఒకనే నేను పడిన కష్టం అని చెప్పి నేను చెప్పట్లే. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ రోజున రోడ్డు పాలు అయినారు. ఈ రోజున రోడ్డున పడిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటేనే వచ్చింది, లేదంటే అది రాదు ఖచ్చితంగా కూడా. ఈ రోజున మనందరం ఆలోచన చేసుకొని కోర్టు గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా కూడా జై భీమరావు భారత్ పార్టీని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నా.